హలో అండి, హాయ్. ఫస్ట్ టైం నేను ఫిష్ ఫ్రై try చేశాను, ఎలా ఉందో చూడండి. సి ఇది ఫిష్ ఫ్రై అండ్ చపాతీ. నేను ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. ఇప్పుడు వరకు నేను టేస్ట్ కూడా చేయలేదు. రెసిపీ అయితే చాలా సింపుల్గా చేశాను. మసాలాస్ ఏవి యాడ్ చేయలేదు. ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం ఆయిల్ అండ్ లెమన్ జ్యూస్, అంతే. ఇంకా మీరు కూడా try చేయండి. అండ్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎగ్ వైట్ కానీ, ఎగ్ టోటల్ ఎగ్ కానీ ఆర్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసి ఫ్రై చేయొచ్చు. అండ్ నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నా కదా, ఫ్రెషర్స్ కూడా డెఫినెట్గా try చేయొచ్చు, డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. కాక ఫస్ట్ టైం ఇలా కొత్తగా ఏదైనా try చేసి అది సక్సెస్ అయితే లేడీస్ మాత్రం ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు, ఏదో సాధించినట్టుగా కదా. నాకైతే ఎప్పుడెప్పుడు తిందామా, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా, ఎలా ఉందో ఎలా ఉందో అన్నట్టుగా ఫుల్ ఇట్లా ఉంటుండే అసలు. బట్ మస్తు ఉంది, యమ్మీ ఉంది అసలు. ఫిష్ కర్రీ నేను చాలా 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 మిస్ అవుతా అసలు. ఊరు వెళ్ళినప్పుడు ఒక్కటే తినడానికి ఉంటుంది. ఇది హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. కూడా ఇలా పెళ్ళయ్యాక ఏదైనా ఫస్ట్ టైం వంట try చేసినప్పుడు అది సక్సెస్ అయితే ఏం చేశారు, సక్సెస్ అయిందా లేదా అనేది కామెంట్ బిలో.